హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక నారాయణరావు వేదవత్ ఇక్కడికి వచ్చిన తర్వాత మీ గొప్పతనం ఏంటో తెలిసింది. ముక్కుపుడక చరిత్ర కూడా చాలా గొప్పగా ఉంది. ఒకసారి అంత చరిత్ర గల ముక్కుపుడకని నేను చూడొచ్చా అమ్మా అని అడుగుతూ ఉంటారు. వెంటనే వేదవతి అక్కడే ఉంది చూడండి అని చెప్పడంతో ఇక నారాయణరావు అమ్మవారి ముందు చూస్తూ ఎక్కడమ్మా కనిపించట్లేదే అని అడగటంతో వెంటనే వేదవతి అక్కడ ఉన్న వారందరూ కూడా అక్కడ అమ్మవారి ముందు చూడగా ముక్కుపుడక లేకపోవడంతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. అంతలో శౌర్య నిహారిక కృష్ణతో నేను తీశాను అని చెప్తూ తన చేతిలో అమ్మవారి ముక్కు పుడకని చూపిస్తూ ఉంటుంది. ఇక దాంతో నిహారిక కృష్ణ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతూ చాలా భయంతో వణికిపోతూ ఉంటారు. అంతలో నారాయణరావుకి శౌర్య మీద ఏదో అనుమానం వచ్చి నీ చేయి చూపించమ్మా అని అడుగుతుండగా కానీ శౌర్య మాత్రం లేదని చెప్తున్నాను కదా అని పెద్దగా అరుస్తూ దబాయిస్తూ ఉంటుంది. అయినా కూడా నారాయణరావు చేయి చూపించు అని గట్టిగా అరుస్తూ అడుగుతుంటారు. మరి శౌర్య తనే ముక్కుపుడక తీసినట్లుగా బయటపడుతుందా లేక ఆ నేరాన్ని కూడా ఈసారి అక్షయ మీద వేస్తుందా అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.